సార్కి ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టిన సార్కి. కొంచెం బయట ఉండాలండి. ఆ సైకిల్ మధ్యలో ఎవ్వరు ఉండదండి. బాలికలు 20 మంది బాలురు వెరసి 40 సైకిళ్లను ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుందండి. నెల్లూరు సెయిల్.
టీచర్స్కి అందరికి కూడా నమస్కారం. పిల్లలందరూ కూడా ఎండలో ఉన్నారు. దాదాపు ఇప్పటిదాకా 7052 మందికి ఇచ్చాం సైకిళ్ళు. ఇవాళ ఉప్మాడులో 165 మందికి, 168 మందికి, సోమవరపాడు 40 మందికి, సోమవరపాడు 40 మందికి, అందరికి కూడా 208 మందికి వాళ్ళ సైకిల్ ఇస్తున్నాము. ఇది సేల్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. దాదాపు మొన్న ఈ మధ్య ఒక 1000 ఇచ్చారు. మళ్ళీ నిన్న మళ్ళీ సరిపోవట్లేదంటే మళ్ళీ అదనంగా ఇంకో 1000 మందికి ఇచ్చారు. అంటే 2000 మందికి ఇచ్చారు. ఒక్కో సైకిల్ 5000 రూపాయలతోటి వాళ్ళు ఒక్కరే కోటి రూపాయలతో సైకిల్ కొనిపెట్టారు మనకి. మన టార్గెట్ ఫస్ట్ 10,000 అనుకున్నాము. ఇంకా స్కూల్ పిల్లలతో పాటు కాలేజీ పిల్లలు బలికూరలో ఇచ్చాము, మొన్న అద్దంకిలో ఇచ్చాము, అట్లనే సంతమాగులూరులో ఇస్తున్నాం, అన్నీ కూడా ఇచ్చేస్తున్నాం. ఇంకో 3-4 వేల మందికి ఇవ్వాలి సైకిళ్ళు. ఎట్టి పరిస్థితి 11,400 మందికి సైకిల్ టార్గెట్ ఉంది. మనం ఫస్ట్ 8-9 అనుకున్నాం. తర్వాత చిన్నపిల్లలు వచ్చి మళ్ళీ మాకు కూడా కావాలన్నారు. తర్వాత కాలేజీ పిల్లలు అడిగారు, పాలిటెక్నిక్ కాలేజీ వాళ్ళు అడిగారు, అందరూ అడిగారు. కనుక ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగకూడదు. ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా చదువుకునే పిల్లలు 3 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు నడిచి రావాల్సి వస్తుంది.